చల్లని చలిగాలి వీస్తున్నప్పటికీ దేశ రాజధానిలో యువత ఉత్సాహం మాత్రం సెగలు పుట్టిస్తోంది. ఆ రోజు స్వామి వివేకానంద జయంతి, జాతీయ యువజన దినోత్సవం. వివేకానందుడు ఏనాడో ఒక మాట చెప్పారు, యువత ఒక దేశానికి వెన్నెముక. వారు సామాజిక, రాజకీయ మరియు ఆధ్యాత్మిక పరివర్తనను నడిపించగల శక్తిమంతులు. ఆ మాటలకు నిలువెత్తు సాక్ష్యంగా నేడు లక్షలాది మంది యువకులు ఒక్క తాటిపైకొచ్చారు. వారు కేవలం పండగ జరుపుకోవడానికి రాలేదు, భారతదేశ భవిష్యత్తును తమ చేతుల్లోకి తీసుకోవడానికి వచ్చారు. మన ముందున్న లక్ష్యం స్పష్టంగా ఉంది, వికసిత్ భారత్ 2047. భారతదేశం తన స్వాతంత్ర శతాబ్ది వేడుకలు జరుపుకునే నాటికి మన దేశం ప్రపంచంలోని అత్యున్నత అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థగా నిలవాలి. ఇది ఒక అసాధారణమైన రోడ్ మ్యాప్. ఈ ప్రయాణంలో యువతను కేవలం నిష్క్రియాత్మక పరిశీలకులుగా కాకుండా దేశ భవిష్యత్తును నిర్మించే చురుకైన వాస్తుశిల్పులుగా మార్చడమే ఈ యంగ్ లీడర్స్ డైలాగ్ ప్రధాన ఉద్దేశం. ఈ డైలాగ్ యొక్క అతిపెద్ద బలం నేరుగా దేశ నాయకత్వంతో సంభాషించడం. 2026 ఎడిషన్లో భాగంగా సుమారు 3000 మంది యువ ప్రతినిధులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో ముఖాముఖి చర్చించారు. వీరిలో విదేశాల్లో నివసిస్తున్న భారతీయులు కూడా ఉండడం విశేషం. 10 విభిన్న అంశాలపై సాంకేతికత నుండి పర్యావరణం వరకు యువత తమ వినూత్న ఆలోచనలను ప్రధానికి నేరుగా సమర్పించారు. ఇది కేవలం మాటలకే పరిమితం కాలేదు. ఈ ఆలోచనలు దేశ ఉన్నత స్థాయి విధాన చర్చలను ప్రభావితం చేస్తాయి. ఈ కార్యక్రమం ఒక వ్యక్తికో లేదా ఒక ప్రాంతానికో పరిమితం కాలేదు. వివిధ స్థాయిల్లో సుమారు 50 లక్షల మంది యువత ఇందులో భాగస్వాములయ్యారు. ఇక్కడ రాజకీయ అనుబంధాలతో పనిలేదు, కేవలం యోగ్యత మరియు దార్శనికతకు మాత్రమే చోటు. రాజకీయ నేపథ్యం లేని 1,00,000 మంది యువతను దేశ నిర్మాణంలోకి తీసుకురావాలన్న ప్రధాని దార్శనికత ఇక్కడ సాకారమైంది. ఇది ప్రజాసేవ పట్ల మక్కువ ఉన్న ప్రతి యువకుడికి జాతీయ వేదికపై తన గళాన్ని వినిపించే శక్తినిచ్చింది. భవిష్యత్ సవాళ్లను ఎదుర్కోవడానికి యువత సిద్ధంగా ఉన్నారా? అవుననే సమాధానమిచ్చింది ఈ డైలాగ్. వినూత్న ఆలోచనతో దేశ రూపురేఖలను మార్చడం, యువత రాసిన వ్యాస సంకలనాలను ప్రధాని విడుదల చేయడం ద్వారా వారి మేధో సంపత్తికి గుర్తింపు దక్కింది. ఇది ఒక హైటెక్ ప్రయోగశాల లాంటిది. ఇక్కడ యువత యొక్క ముడిశక్తి శుద్ధి చేయబడి దేశ పాలన అనే గ్రిడ్లోకి అనుసంధానం చేయబడుతోంది. చివరిగా ఈ మొత్తం దార్శనికతను ఒక రిలే రేసులా భావించండి. మన పూర్వీకులు స్వాతంత్రం తెచ్చి రేసును ప్రారంభించారు. తర్వాత తరం పునాదులు వేసింది. ఇప్పుడు 2047 అనే ముగింపు రేఖ మన కళ్ల ముందు కనిపిస్తోంది. ఈ యంగ్ లీడర్స్ డైలాగ్ అంటే తర్వాత తరానికి లాఠీ అందించడం, జాతీయ పరివర్తన యొక్క చివరి ల్యాప్ను పూర్తి చేయడానికి నేటి యువతకు సరైన ఊపు, దిశ మరియు స్పష్టమైన లక్ష్యం ఉన్నాయని ఈ కార్యక్రమం ప్రపంచానికి చాటి చెప్పింది.